ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి తోటపల్లి గూడూరులో వైసీపీ మండల నాయకులు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. అనంతరం విజయ డైరీ మాజీ చైర్మన్ చిలకూరు సుధీర్ రెడ్డి, మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, ఏఎంసీ మాజీ డైరెక్టర్ మన్నెం సుబ్రహ్మణ్యం గౌడ్ మాట్లాడుతూ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి మాత్రమే అన్నారు. ఆయన మరణించినా కూడా పేదవారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు.
మహానేత దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించుకోవడం జరిగింది. వారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ తెలుగు రాష్ట్రాలు రెండు కలిసిన రోజుల్లో ఈ రాష్ట్రాల అభివృద్ధితో పాటు పేద బడుగు బలహీన వర్గాలు అభివృద్ధి చెందాలని చెప్పేసి అహర్నిశలు కృషి చేసినటువంటి ఘనత ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఆయన ప్రవేశపెట్టినటువంటి వన్ నాట్ ఎయిట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, పేద పేదలకు గుండె ఆపరేషన్లు చేయించినటువంటి ఘనత కూడా రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా జలయజ్ఞం పేరుతో వాటరు వేస్ట్ కాకుండా ఎక్కడెక్కడ ప్రాజెక్టులు నిర్మించి ముందు జాగ్రత్తగా అన్నీ కూడాను ఆయన ముందు దృష్టితోనే జరిగినాయి. అనంతరం ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి పేద ప్రజలకి ఎన్నో అనేక రకాల పథకాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుంది. అదేవిధంగా ఈ ప్రాంతానికి రెండుసార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి మంత్రిగా చేసినటువంటి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు ఆయన టైంలో కూడాను ఊర్లలో ఎక్కడ చూసినా డ్రైన్లు, రోడ్లు, ఎవరు ఏమడిగినా పార్టీలకు అతీతంగా పనిచేయడం జరిగింది. ప్రస్తుత పరిస్థితి గళం విప్పే నోరుకి సంకెళ్ళు అన్నట్టు ఈ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తాయని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మేమంతా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆంధ్ర రాష్ట్ర ప్రజల అభిమాన నేత, పేద ప్రజల ఉన్నతికై అహర్నిశలు పాటుపడ్డ మా ప్రీతమ నేత మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు వారికి పూలమాల వేసి పుష్పాలు వారికి వేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి అంటే నమ్మకానికి మారుపేరు. ఆయన తన వెంబడి ఉన్న వాళ్ళందరినీ కొసదాకా కూడా అలాగే రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సాయం చేశాడు. ఆయన ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎవరొచ్చి ఏ పార్టీ వాళ్ళు వచ్చి అడిగినా కూడా వాళ్ళకి సాయం చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అసలు ఈరోజు రాజశేఖర రెడ్డి అంటే గుర్తొచ్చేది Aarogyasri, one nought eight, fee reimbursement ఇట్లాంటివి ఎన్నో పేదవాళ్ళని కార్పొరేట్ హాస్పిటల్లో ధనవంతులతో సమానంగా చికిత్స అందించేటట్టు ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడు. అలాగే పేదవాళ్ళ బిడ్డలు చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లు కావాలని వాళ్ళందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చాడు. ఎక్కడున్నా కూడా వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తే కుయ్యి కుయ్యమని పదిహేను ఇరవై నిమిషాల్లో అవసరార్థం ఇబ్బంది పడే వాళ్ళని చేరుకొని వాళ్ళకి సాయం జరిగింది. అలాగే ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇంకొంచెం ముందుకు అడుగేసి పేద బిడ్డల చదువుకి తల్లికి వందనం పేరుతో ఈరోజు తా అమ్మఒడి పేరుతో వాళ్ళందరూ బిడ్డలు స్కూల్కి పోకుండా బడికి పోయే విధంగా వాళ్ళకి పదిహేను వేల రూపాయలు వేయడం జరిగింది. నాడు నేడు పేరుతో ప్రతి పాఠశాలని అత్యున్నతంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా అన్ని హాస్పిటళ్ళు కూడా నాడు నేడు కార్యక్రమంలో అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రాష్ట్రానికి ఉన్న తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల కోస్ట్లో దాదాపు ప్రతి యాభై కిలోమీటర్లకి ఒక పోర్టు కానీ, ఫిషింగ్ హార్బర్ కానీ, ఫిషింగ్ జెట్టి కానీ, మేజర్ పోర్టు, మైనర్ పోర్టు ఏదో ఒకటి ఆయన నిర్మించాడు. నిర్మి నిర్మాణం తలపెట్టి కొన్ని పూర్తిగా వచ్చినాయి, కొన్ని పూర్తయినాయి. అలాగే పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొచ్చాడు. పదిహేడు మెడికల్ కళాశాలలు ఈ రాష్ట్రంలో అంటే పదిహేడు పెద్ద హాస్పిటల్స్, ఐదు వందలు ఆరు వందలు పడకల హాస్పిటల్లో వాటికి అనుబంధంగా వస్తాయి. ఇంచుమించుగా ప్రతి జిల్లా కేంద్రంలో ఒక ఐదు వందల పడకల ప్రభుత్వ ఆసుపత్రి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చిండేటి. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన మెడికల్ సీట్లు కూడా వద్దనుకొని రిజెక్ట్ చేసింది. ఆ మెడికల్ కాలేజీలని ఈ రోజుకి వాటి గురించి పట్టించుకోవడం లేదు. ఇవన్నీ కూడా పెద్ద ఆయన రాజశేఖర రెడ్డి గారి అంశతో జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ప్రజలకి సహాయం చేసే విధంగా చేశారు. ఆయన్ని మహారా మహా నేత రాజశేఖర రెడ్డి గారిని ఎప్పటికీ ప్రజలు మర్చిపోరు, వాళ్ళ గుండెల్లోనే ఉంటాడు.
రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈరోజు తోటపల్లిగూడూరు మండలం తోటపల్లిగూడూరు విలేజ్లో ఈరోజు వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన చేసిన మంచి కార్యక్రమాలు ఈరోజు మేము ఈరోజు తలపెట్టుకుంటున్నామంటే ఆయన చేసిన మంచి కార్యక్రమాలే. జలయజ్ఞం అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, ఆయన పాదయాత్ర చేసే సమయంలో పేద ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, ఆ ఇబ్బందులకి సరైన కార్యక్రమాలు ఏ విధంగా చేయాలని నిర్ణయాలు తీసుకొని అవన్నీ ఏకదాటిగా అమలు చేయడం జరిగింది. పేదవాళ్ళకి ఇళ్ళు అయితేమి, ఆరోగ్యం అయితేమి, రైతులకి గిట్టుబాటు ధర వచ్చే విధంగా అయితేమి, వాళ్ళకి మంచి పంటలు పండాలంటే వాటర్ సోర్స్ అయితేమి, ఆ విధంగా ఎన్నో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి బడుగు బల బలహీన నాయకుడిగా నిలిచిన మహానాయకుడు మా రాజశేఖర రెడ్డి గారు. అదే మాదిరిగా ఇప్పుడుండే గవర్నమెంట్ అయితే మనకి తెలుగుదేశం వాళ్ళు ఎవరు, వైఎస్ఆర్ వాళ్ళు ఎవరు అని ఏర్పాటు చేసి పనులు చేయడం జరుగుతుంది. ఆ విధంగా చేస్తే మహానాయకుడు అనరు. మహానాయకుడు అంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి పథకాలు వర్తించే విధంగా చేస్తేనే ఆయన్ని మహానాయకుడు అంటారు. తెలుగుదేశం జెండా కట్టుకున్నా, తెలుగుదేశం చొక్కా వేసుకున్నా వాళ్ళకే పథకాలు వచ్చేటట్టుగా చేసి మేము అందరికీ ఇచ్చాం పథకాలు అని చెప్పుకోవడం మంచిది కాదు. ఈరోజు అమ్మఒడైతే పేద ప్రజలకి, నిరాలేని వాళ్ళకి నేను ఎంతమందికి అయితే ఇస్తానో అంతమందికి బిడ్డలు ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇస్తానని చెప్పడం, వాళ్ళని ఏ విధంగా పెరగకూడదో దాన్ని ఏ విధంగా ఖండించాలనేది ఆఫీసర్లకు చెప్పడం, ఆ విధంగా చేసుకుంటూ వచ్చి అసలు ఇస్తానన్న పథకాలను ఇచ్చేసానని చెప్పడం, ఉచిత బస్సు అని ఈరోజు మేము సంబరాలు చేసుకుంటున్నామని చెప్తున్నారు. ఉచిత బస్సు సంబరాలు చేసుకోవడం అంటే ఆ రోజు చెప్పాడు ఆ కండిషన్, నెల్లూరు జిల్లా దాటితే మీకు టికెట్ ఉండదు, నెల్లూరు జిల్లా వరకే వర్తిస్తుంది, మీరు ఆడవాళ్ళు ఎక్కినప్పుడు మీరు బయట పోనాటికి లేదు, ఆధార్ కార్డు చూపిస్తేనే బస్సు ఎక్కించుకుంటారని చెప్పారు. చెప్పలా, స్త్రీలకి ఉచితము, ఫ్రీ, ఎక్కడికైనా పోవచ్చు అని ఆ విధంగా చెప్పాడు. కానీ అది ఆ విధంగా అమలు చేయలే. వికలాంగుల్ని ఈరోజు కండిషన్లు పెట్టి వాళ్ళకి వచ్చే పెన్షన్లు కట్ చేసుకుంటూ వస్తున్నాడు. ఎంతమందికి కావాలంటే అంతమందికి పెన్షన్లు ఇస్తానని అబద్ధం చెప్పాడు. ఆ విధంగా రకరకాల అబద్ధాలు చెప్పి జనాన్ని మభ్యపెట్టి మోసం చేసి కూటమి ప్రభుత్వం గెలిచింది. ఆ రోజు పవన్ కళ్యాణ్ బాగా నీలిగాడు, అయ్యా వాళ్ళు ఎటు చేశారు, వీళ్ళు ఎటు చేశారు, వాళ్ళు ద్రోహులు, వీళ్ళు తినేశారు అని చెప్పాడు. ఈ రోజు ఏం కళ్ళు మూసుకొని ఉన్నాడు పవన్ కళ్యాణ్. ఏమే ఈ జనానికి, పేద ప్రజలందరికీ ఇస్తాను, నేను అందరు చేస్తానన్నాడు, ఎందుకు చేయడం లేదని విమర్శించకూడదా? నేను ఎదగాల నేను ఎదగాల అని చెప్తున్నావు, ఏ విధంగా ఎదగుతావు? నువ్వు ఎదగాలంటే ఏ పక్కనున్నా పేద ప్రజలకి పథకాలు అందుతున్నాయా లేదా, ఇస్తానన్నా ఇస్తున్నా లేదా, ఏం నిలదీసే హక్కు నీకు లేదా? జగన్మోహన్ రెడ్డి కేవలం అతని పథకాలు అమలు చేయాలా, పేద ప్రజలను డెవలప్ చేయాలని ఉద్దేశం లేదు. చంద్రబాబు నాయుడికి ఏ విధంగా మేలు చేయాలా, ఓట్లని ఏ విధంగా చీలగొట్టాలా, ఏ విధంగా చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకురావాలని తప్ప పేద ప్రజలకు మేలు చేయాలని పవన్ కళ్యాణ్కి లేదు. ఈ విధంగా రకరకాల మోసాలు చేసి నెగ్గారు. రాజశేఖర రెడ్డి చేసిన మంచి పనులు దానికి రెండు రెట్లు జగన్మోహన్ రెడ్డి చేశాడు. కానీ ఈ మోసపూరితమైన వాగ్దానాల వల్ల జనం ఏంటంటే పెడతానంటే ఆశ, కొడతానంటే భయం, అబ్బా ఇంకా బాగా పెడతాడని ఆశపడ్డారు. ఈరోజు ఆయన పెట్టే పెట్టు చూసి జనం అంతా ఇప్పటికే తిరుగుబాటు చేయడం జరిగింది. ఏంటంటే వాళ్ళని కూడా ఏ విధంగా అంటే ఎవరైతే తిరుగుబాటు చేస్తారో వాళ్ళని జైల్లో పెట్టడం, వాళ్ళని అరెస్టులు చేయించడం, వాళ్ళకి ఏదన్నా వెనకాల ఏదైనా లొసుకులు అనేది ప్రతి ఒక్కరికి ఏదో ఒక లొసుకు ఉంటుంది, ఆ లొసుకుల్ని ఎతకడం, వాళ్ళని వచ్చి ఇబ్బంది పెట్టడం, భయభ్రాంతులు. ఎందుకని భయభ్రాంతులు చేస్తున్నాడు? నేను చెప్పిన పథకాలను చేయనప్పుడు రోడ్డెక్కి విమర్శిస్తే మా అధికారానికి ముప్పు వస్తుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా ప్రవర్తించడం, భయాందోళనకు గురి చేయడం, ఇది ఆ పద్ధతి. ఇది పద్ధతి కాదు. నిజమైన పాలన అంటే అందరినీ సమాన దృష్టితో చూసి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ పథకాలు అందించినప్పుడు ఆయన మహానాయకుడు అంటారు. ఆ విధంగా చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే మా రాజశేఖర రెడ్డి చేశాడు. పార్టీలకు అతీతంగా ఎవరు వచ్చినా పేద ప్రజలై ఉంటే చాలు, యాభై ఐదేళ్ళు చెప్తే యాభై ఐదేళ్ళు నిన్నుంటే చాలు, పేదవాడై ఉంటే చాలు అని పథకాలను అమలు చేశాడు. ఈరోజు స్మార్ట్ రేషన్ కార్డులను పెట్టారు. స్మార్ట్ రేషన్ కార్డులో అన్ని వివరాలు ఇచ్చి ఆధారాలు ఇస్తే కేవలం వైఎస్ఆర్ కార్డులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ అబ్బని తాతలాగా, కొడుకుని మనవళ్ళలాగా ఆ విధంగా సృష్టించి ఆ కార్డులు పనికి రాకుండా చేస్తున్నారు. ఆ విధంగా చేసి అదే మాదిరిగా రైతు భరోసా పడే వాళ్ళకి ఏం చేస్తున్నారంటే రైతు పడే వాళ్ళకి దేవళం దేవళం భూములు ఏ ఊర్లో అయినా కొంత ఉంటుంది, బినామీ భూమి ఉంటుంది, పనికిమాలిన భూములు ఉంటాయి. ఆ భూముల్ని ఏవి లేని నీకు ఇరవై మీటర్లు ఉన్నాయి, పది మీటర్లు కరెంట్ వాళ్ళకి ఆడ అప్లికేషన్ తెచ్చినా కూడా ఈరోజు మీటర్లు ఉన్నాయని చూపించి వాళ్ళకి ఈ రైతు భరోసా పడకుండా తీసేయడం జరిగింది, అమ్మ ఒడి తీసేయడం జరిగింది. ఈ విధంగా పాలిస్తే ఇది మంచి పాలన కాదు. మహానాయకుడిని ఎవరిని అంటారే మా రాజశేఖర రెడ్డిని అంటారు. ఈ రోజు ఆయన పదహారో వర్ధంతి జరుపుకుంటూ ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.